హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టిప్ అండి, మనము ఇలా ఏదైనా కానీ కట్ చేసుకునేటప్పుడు కానీ పీలర్తో పీల్ చేసుకునేటప్పుడు కానీ మనం బండ పైన వేసుకున్నామంటే అదంతా గలీజ్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం ఒక టాస్క్ అండి. మళ్ళీ దాన్ని క్లీన్ అంతా ఊడ్చేసి మళ్ళీ దాన్ని తడిగుడ్డతో తూడ్చాలి కదా. అలా కాకుండా అలా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలా వేసేసుకొని ఆ న్యూస్ పేపర్ పైన మనం మార్నింగ్ వంట చేసేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ ఇలా అన్నీ ఒకసారి కట్ చేసేసుకొని ఇలా న్యూస్ పేపర్ పైన వేసుకున్నామంటే మళ్ళీ మనము ఇదన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆ పేపర్ని ఈజీగా తీసి డస్ట్బిన్లో వేసేయచ్చండి. పని తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది, మనం తుడిచే క్లీనింగ్ అదంతా ఉండదండి. ఇప్పుడు పనులు లేనప్పుడు ఇలాంటివన్నీ మనం చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అన్ని పేపర్ పైన కట్ చేసేసుకొని మనం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇది తీసేసినామంటే చాలా ఈజీగా అయిపోతుందండి మనకైతే. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. వీడియోను లైక్ చేయకపోతే ప్లీజ్ వీడియోను లైక్ చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్లోకి వెళ్ళిపోదామండి. సెకండ్ టిప్ ఏంటంటే మనం చపాతీ చేసుకుంటాం కదండి. చపాతీ పిండి మిగిలినప్పుడు మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెడుతుంటాం కదా. అలా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ చపాతీ చేసుకోవాలంటే మళ్ళీ ఈవినింగ్ కానీ మరుసటి రోజు కానీ చపాతీ చేసుకోవాలంటే అది ఎక్కువగా ఫ్రిడ్జ్లో కూల్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ దాన్ని చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అలా కాకుండా ఉండాలంటే మనము పిండి మిగిలిన తర్వాత ఒక బాక్స్ గిన్నెలో పెట్టేసి ఒక బాక్స్ గిన్నెలో పెట్టిన తర్వాత కాటన్ క్లాత్ అండి, నేను ఒక కాటన్ క్లాత్వి కర్చీప్లో రెండు వన్ రూమ్లకి యూజ్ చేస్తానండి. ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని క్లాత్ను ముంచేసి దాన్ని ఇలా మడత వేసుకోవాలండి. కర్చీప్ కానీ నాప్కిన్ కానీ ఇంకా ఏదైనా క్లాత్ కాటన్ ఉండేటివి ఏదైనా సరే అండి. ఇలా కొద్దిగా తడి ఉండాలండి కర్చీప్కు. ఇలా పిండి పైన ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మొత్తం చుట్టూ ఇలా పెట్టేసుకోవాలండి. పిండిని మొత్తం క్లోజ్ చేసేసేయాలన్నమాట. చూడండి, ఇలా మొత్తం క్లోజ్ చేసిన తర్వాత దీనికి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టే పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వెంటనే చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు, మనం బంగాళాదుంపలు కట్ చేస్తుంటాం కదా. మనం మార్నింగ్ కట్ చేసుకోవాలంటే అన్నీ ఉదయమే చేసుకోవాలంటే టైం అయిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీలకు వెళ్ళాలన్నా, ఆఫీస్లకు వెళ్ళాలన్నా మనం క్యారియర్ ప్రిపేర్ చేయాలి కదా. ఇలా మనము ఆ బంగాళాదుంపలు కట్ చేసుకుంటూ ఉదయం టైం సరిపోదు కదండి. మనం బంగాళాదుంప ఫ్రై కానీ, లేదంటే పూరీలకి కర్రీ కానీ, లేదంటే బంగాళాదుంప కూరకు కానీ అలా టైం సేవ్ చేసుకోవాలంటే ముందు రోజు నైటే ఇలా ముక్కలు కట్ చేసుకొని ఒక వాటర్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటరు వేసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని చూడండి, ఇలా నిమ్మరసం పిండేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలండి. దీనికి ఉండే పైన ఉండే జిగట మాత్రం ఉంటుంది కదా తెల్లగా, అదంతా వచ్చేస్తుందండి. ఇదంతా నీట్గా కడిగిన తర్వాత ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ కడిగామంటే నీట్గా అయిపోతాయి. మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకొని ఇలా రెండు సార్లు కడిగిన తర్వాత శుభ్రంగా ఇప్పుడు ఒక బాక్స్ కానీ లేదంటే ఏదైనా సరే ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే బాక్స్ కానీ తీసుకొని దాంట్లో మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మరుసటి రోజు మనం ఫ్రెష్గా ఉంటాయండి. మనం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్, మనం బాడీ స్ప్రే యూజ్ చేస్తుంటాం కదండి. జనరల్గా లేడీస్ అయినా జెంట్స్ అయినా చాలామందికి బాడీ స్ప్రే యూజ్ చేసే అలవాటు ఉంటుంది. ఇలా మనం బాడీ స్ప్రే వాడేటప్పుడు మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా స్కిన్ పైన వేసుకోవద్దండి. ఎందుకంటే స్కిన్ అనేది రఫ్గా అయిపోతుంది. తర్వాత మనం ఈ స్కిన్ పైన వేసుకోవడం వల్ల మనకు చెమట పట్టినప్పుడు ఆ చెమట తర్వాత ఈ బాడీ స్ప్రేస్ రెండు కలిపి చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయండి. అలా కాకుండా మనము మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత, అంటే మనం రెడీ అయిపోయి డ్రెస్ వేసుకున్న తర్వాత కనుక మనం బాడీ స్ప్రే వేసుకున్నట్టయితే మనకు చెడ్డ వాసన అనేది రాకుండా ఉంటుంది, మనకు ఫ్రెష్గా ఉంటుందండి, స్కిన్ కూడా పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టైం నుంచి ఇలా స్కిన్ పైన కాకుండా డ్రెస్ పైన వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ టిప్ నచ్చినైతే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, next tip fifth tip last tip అండి. అది ఏంటంటే మనము కోల్డ్ క్రీమ్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ కానీ వాడుతుంటాం కదా, లేదంటే శానిటైజర్ కానీ ఏదైనా సరే ఇలా మనము చేతిలో వేసుకుంటుంటాం. ఒక్కోసారి మనం ఇలా ప్రెస్ చేయగానే ఎక్కువగా పడిపోతుందండి. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్ తీసుకొని దానికి వేసేసేయాలన్నమాట. మనం ఎక్కడైతే ప్రెస్ చేస్తామో దాంట్లో నుంచి వస్తుంది కదా, అక్కడ వేసేసినామంటే మనము ప్రెస్ చేసినప్పుడు చూడండి ఇలా మొత్తం వేసేసి చుట్టూ ఎన్ని చుట్లు వస్తే అన్ని చుట్లు వేసేసినప్పుడు ఇలా మనం ఉత్తగానే మరీ ఎక్కువగా పడిపోదండి. మనకు ఎంత కావాలో అంత కొద్దిగానే వస్తుంది. మనం కా ఇంకా కావాలంటే మళ్ళీ ఒకసారి ఒత్తుకున్నామంటే సరిపోతుందండి. మాయిశ్చరైజర్ డబ్బాలకు ఎక్కువ ఎక్కువగా వచ్చి వేస్ట్ కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీటిలో ఏ ఏ టిప్స్ నచ్చినాయో కింద కామెంట్ చేయడం మాత్రం. Thanks for watching this video. Thank you. Bye.